గద్దర్ సినీ అవార్డులపై తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ప్రకటన చేశారు ఆదివారం హైదరాబాద్ లోని ఎల్బి స్టేడియంలో నిర్వహించిన భక్త రామదాసు జయంతి వేడుకలకు భట్టి విక్రమార్క హాజరయ్యారు ఈ సందర్భంగా మాట్లాడిన డిప్యూటీ సీఎం కళలను ప్రజాప్రభుత్వం ప్రోత్సహిస్తుందని తెలిపారు దశాబ్ద కాలంగా గత ప్రభుత్వం కళాకారులకు నంది అవార్డులు ఇవ్వలేదని గుర్తు చేశారు ప్రజాప్రభుత్వం రాగానే సినిమా కళాకారులను ప్రోత్సహించాలని నిర్ణయం తీసుకున్నామని చెప్పారు ఈ క్రమంలోని నంది అవార్డులకు గద్దర్ పేరు పెట్టామన్నారు ఈ అవార్డులను ఉగాది పండుగ నుంచి ఇవ్వబోతున్నట్టు స్పష్టం చేశారు రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమం విజయవంతం అయ్యేటువంటి సందేశాన్ని నా ద్వారా మీ అందరికీ తెలియజెప్పవని ఈ చేసే కార్యక్రమాలన్నిటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆశీస్సులు మెండుగా ఉంటాయని స్పష్టంగా చెప్పమని కూడా నాకు చెప్పారు సో మీ అందరికీ సంగీత కళాకారులకి యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సంగీత కళాకారులకి సంగీత ప్రేమికులకి అందరూ కూడా చెప్తా ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వం కళల్ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తుంది కళల్ని ముందుకు తీసుకుని పోయేటువంటి వారి అందరూ కూడా ప్రోత్సహించడానికి కావాల్సినటువంటి వసతులు కూడా ఏర్పాటు చేస్తుందని చెప్పడానికి చాలా సంతోషిస్తూ ఉన్నాం ఈ మధ్యనే మేము గత పది సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం సినిమా కళాకారులకు ఇచ్చేటువంటి నంది అవార్డుని పూర్తిగా విస్మరించి ఇవ్వకుండా పూర్తిగా ఉంటే మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం రాగానే ఆలోచన చేసి కళల్ని ప్రోత్సహించాల్సినటువంటి బాధ్యత పాలకులు ప్రభుత్వాలపైన ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఈ సంవత్సరం నుంచి సినిమా రంగానికి సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఫిలిం అవార్డుని ప్రముఖ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రాన్ని ఆయన కూడా వాగ్గే కావిడే గద్దర్ గారు లాంటి మహానుభావుడి పేరు మీద గద్దర్ తెలంగాణ అవార్ ఫిలిం అవార్డులని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఉగాది సందర్భంగా అవార్డులు ఇవ్వటానికి ఒక నిర్ణయం తీసుకు అట్లాగే సినిమా వాళ్ళకే కాదు మరి నాటకాలు వేసేటువంటి వాళ్ళ డ్రామా నాటకాలు వేసేటువంటి వాళ్ళకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వ అవార్డులు ఇవ్వాలి అని చెప్పి సంగీత నాటక అకాడమీ చైర్మన్ గారు రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకుని వస్తే ఆ ఫిలిం అవార్డుతో పాటు ఈ సంగీత నాటక అకాడమీలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ప్రోత్సహించడానికి రాష్ట్ర వ్యాప్తంగా నాటక పోటీలు పెట్టి వాళ్ళకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వ అవార్డులు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసిందని చెప్పడానికి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ సంతోషిస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మీ అందరికీ మరొక్కసారి నా ఉదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ మీరందరూ ఆ భగవంతుడు మీకు ప్రసాదించినటువంటి ఈ గొప్ప కళని గాత్రం కళలు వాగ్యం సంగీతం ఇవన్నీ కూడా అందరికీ వచ్చే కాదు కొద్ది మందికి మాత్రమే సొంతం అలా సొంతంగా ఉన్నటువంటి వాళ్ళు మీరంతా కూడా ఆ భగవంతుడు మీ అందరినీ బాగా ఆశీర్వదించినట్టుగా నేను భావిస్తూ ఆయన ద్వారా సంక్రమించినటువంటి ఈ ఈ ఆస్తిని ప్రజలకు అందిస్తూ మీరు ప్రముఖంగా వెలుగొందాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను